అసలు ఈ నాడి జాతకం అనేది ఎక్కడ ఎలా మొదలైందండి? ఓకే.
ఇది మనకి దేని ద్వారా చెప్తున్నాము, ఎవరు ఆశీర్వాదం చెప్తామంటే,
ఫస్ట్ ఈ nadi jyothisham అంటే ఏంటండి?
nadi jyothisham అంటే ఏంటంటే అమ్మా, ఒక్కొక్క మనుషుడి జీవిత కాలం ఎలా ఉండబోతుంది.
ఈ మధ్యన చూసినట్లయితే ఈ nadi jyothisham అనే పేరు మళ్ళీ వినిపిస్తుంది.
ఇప్పుడు nadi jyothisham అంటే ఏంటంటే కొందరికి తెలవకుండా పోయింది, ఇది ఒకటి సీక్రెట్ ఏంది. మామూలు చూసిన nadi josiyam తేడా ఏంటంటే,
మీరు స్పెసిఫిక్ గా ఎలాంటి సమస్యలకి పరిష్కారం చూపిస్తారు?
ఇప్పుడు నాడి జ్యోతిషంలో అన్నిటికీ పరిష్కారం చెప్పి ఉన్నారు, ఈ ఒకటికి మాత్రం చెప్పలేదు.
Hi viewers, welcome to me. నేను మీ శ్వేత. సో బేసిక్ గా జాతకాలు అంటే అందరికీ గుర్తొచ్చేది చెయ్యి చూసి రేఖలు చూసి చెప్పేది, లేదు అని అంటే మన డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే కుండలి మ్యాచ్ చేసి చూసి చెప్పేది, ఇలాంటివన్నీ అనుకుంటారండి. కానీ మనకి three thousand years back Agastya Maharshi గారు రచించిన ఒక గ్రంథం త్రూగా వచ్చిన జా జ్యోతిష్యం ఏదైతే ఉందో అదే nadi jyothisham. సో nadi jyothisham గురించి ప్రస్తుతం మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు రమేష్ గురువు గారి యొక్క శిష్యులు శివ గురువు గారు. నమస్తే గురువు గారు.
నమస్కారం. మనిషి
సో ఇది త్రీ థౌజండ్ ఇయర్స్ బ్యాక్,
మూడు సంవత్సరాలకు ముందు రాసి పెట్టి తాళపత్ర గ్రంథం.
మూడు వేల సంవత్సరాల క్రితం అగస్త్య మహర్షి గారు రచించిన గ్రంథం.
మూడు సంవత్సరాలు మొత్తం పద్దెనిమిది ఋషులు ఉన్నారు. ఆ పద్దెనిమిది ఋషులు అగత్య మహర్షి మెయిన్గా రాసి పెట్టే తాళపత్ర గ్రంథం అంటారు.
ఓకే, ఇది ఏ భాషలో ఉందండి?
ఇది పాతకాలంలో ఉండే సంస్కృతం అంటారు, సాంస్క్రిట్ అంటారు.
మీకు ఎలా అర్థమవుతుంది ఇది?
ఇది చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలమ్మా. అది ఇది నేర్చుకోవాలంటే చిన్నప్పుడు ఐదు వయసు సంవత్సరం నుంచి వెళ్ళి మనకి మన ఆశ్రమం ఉంటుంది. అప్పుడు ఆశ్రమంలో మనకి ఒక గురుగారు ఉంటారు అనమాట.
ఓకే
రమేష్ స్వామి గురుగారు ఉంటారు కదా, వాళ్ళంటి వాళ్ళు మనకి నేర్పిస్తారన్నమాట. ఇది నేర్చుకోవాలంటే మ్యాక్సిమం ఒక ఐదు సంవత్సరాలు వాళ్ళ టాలెంట్ బట్టి ఉంది, ఆరు సంవత్సరాలు కూడా పడవచ్చు.
ఓకే
ఇది అన్ని పర కరెక్ట్గా నేర్చుకున్న తర్వాత మనకు బయటికి చెప్పటానికి పంపిస్తారనమాట.
ఓకే అంటే ఇది అసలు ఈ జాతకాలు చెప్పే వాళ్ళు ఎవరైనా అంటే ఏమైనా వీళ్ళు మాత్రమే పర్టికులర్ గా చెప్పాలి?
అదమ్మా. ఇది జాతకం చెప్పేవాళ్ళు జాతకంలో చాలా రకాలు ఉందమ్మా. నాడీ చూడడం అంటే పర్టికులర్ పర్సన్ మాత్రం, అంటే వల్లువర్ కులతులో ఉండేవాళ్ళు మాత్రమే ఇది చెప్పబడతారు, వాళ్ళకి మాత్రం మనకి నేర్పిస్తారన్నమాట.
ఓకే,
ఇది అందరమే చెప్పటానికి కుదరదు.
అంటే ఓకే, ఆ కులస్తులు మాత్రమే ఈ నాడి జాతకం అనేది చెప్పగలుగుతారు. ఏం ఏం కులం అన్నారు?
ఇది తిరువల్లువర్ కులం అంటారు, వల్లువర్ కులం అంటారు.
అసలు ఈ నాడి జాతకం అనేది ఎక్కడ ఎలా మొదలైందండి?
అసలు నాడీ జ్యోతిషం అంటే ఇది ప్రాపర్ పూర్వీకం ఎక్కడ అంటే వైదీశ్వరన్ కోవిల్ తమిళనాడు అంటారు.
ఓకే.
ఆ వైదీశ్వరన్ కోవిల్ తమిళనాడులో మనకి ఇక్కడ ఏంటంటే nadi jyothisham స్టార్ట్ అయ్యింది.
ఓకే.
ఇది మనకి దేని ద్వారా చెప్తున్నాము, ఎవరు ఆశీర్వాదం చెప్తామంటే రమేష్ గురుస్వామి వాళ్ళ ఆశలతోటి మనం చెప్పబడతాం.
ఓకే. అంటే నాడి అంటే నాకు తెలిసి అయితే పల్స్ అంటారు కదా, నాడి అంటే పల్స్ చూసి చెప్తారా?
అవునమ్మా.
ఇది
ఇది నాడి చూడడం అంటే పల్స్ చూసి చెప్పేది కాదమ్మా. ఇది నాడి చూడడం అంటే ఆడవాళ్ళకి ఇడంచి మగవాళ్ళకి కుడిచి వేలుముద్ర ద్వారా తోచి చెప్పబడతాం.
ఏదో ఒక వేలు ముద్రతో.
అంటే ఆడవాళ్ళైతే ఇడం చేయి వేలుముద్ర, మగవాళ్ళైతే కుడి చేయి వేలుముద్ర ద్వారా మీరు ఒక్కొక్క మనిషిడి భవిష్యత్తు వివరాలు చెప్పబడుతున్నాం.
ఓకే. అంటే జనరల్ గా అయితే మామూలుగా చెయ్య చూసి, రేఖల్ని చూసి, లేదా డేట్ ఆఫ్ బర్త్ చూసి చెప్తారు కదా, ఇక్కడ
ఇది డేట్ ఆఫ్ బర్త్ చేయి చూసి మొహం చూసి చెప్పే జ్యోతిషం కాదమ్మా.
ఓకే.
పాత కాలంలో ఒక్కొక్క మనిషిడి జీవిత కాలం ఇలాగా ఉండబోతుంది అప్పుడు కాలంలో ఋషులు రాసి పెట్టారనమాట.
ఓకే.
ఇది అందరికీ తొందరగా దొరకదనమాట. ఈ వయసు కాలంలో ఆడవాళ్ళైతే ఉండవచ్చు, మగవాళ్ళ ఉండవచ్చు, వాళ్ళుడి భవిష్యత్తు తెలుసుకుని విధి ప్రాప్తన ఉంటుంది. అప్పుడు మాత్రమే వాళ్ళుడి భవిష్యత్తు చెప్పబడతారు, దొరుకుతుంది.
ఓకే. ఓకే గురుగారు, అసలు ఫస్ట్ ఈ nadi jyothisham అంటే ఏంటండి?
నాడి జ్యోతిషం అంటే ఏంటంటే అమ్మా, మొత్తం పదహారు చాప్టర్గా ఒక్కొక్క మనిషికి రాసి పెట్టారనమాట. నాడి జ్యోతిషంలో ఏమో తెలుసుకోవచ్చు అంటే ఒక్కొక్క మనుషుడి జీవిత కాలం ఎలా ఉండబోతుంది, వాళ్ళ అమ్మ గురించి, నాన్న తోడ పుట్టిన వాళ్ళు, వాళ్ళ జీవితకాలం వరకు టోటల్ గా అందరికీ తెలుసుకోవటానికి తాళపత్ర గ్రంథంలో నాడి చూసి రాసి పెట్టారనమాట. దాని ద్వారా చెప్పబడతాం. అప్పుడు ఫస్ట్ చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనిషికి వేలుముద్ర మనకి కంపల్సరీ కావాలి.
ఓకే.
అప్పుడు వేలుముద్ర ఇచ్చిన తర్వాత ఒక పదహారు చాప్టర్గా ఒక్కొక్క మనిషిడి జీవితకాలం వరకు రాసి పెట్టి ఉన్నారు. అప్పుడు ఫస్ట్ చాప్టర్ ఏంటంటే వాళ్ళుడి వేలుముద్ర, ఆడవాళ్ళైతే ఇడంచి మగవాళ్ళైతే కుడిచే వేలుముద్ర ద్వారా చెప్పబడతారు.
ఓకే. కుడి చేయి.
అప్పుడు రెండవది చాప్టర్ ఏంటంటే వాళ్ళుడి కుటుంబం గురించి చెప్పేది, కుటుంబం, వాక్కు ఫలితం, ధన లాభాల గురించి చెప్పేది రెండవది చాప్టర్. అప్పుడు మూడవది చాప్టర్ ఏంటంటే వాళ్ళుడి తోడ పుట్టిన వాళ్ళు, ఆడవాళ్ళు ఎలా ఉంటారు, మగవాళ్ళు ఎలా ఉంటారు, అప్పుడు తోడ పుట్టిన వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, వాళ్ళుడి జీవితకాలం, వాళ్ళుడి ఆయుష్ కాలం ఎలా వరకు ఉంటుంది చెప్పేది మూడవ చాప్టర్ అంటారు. అప్పుడు నాలుగవది చాప్టర్ ఏంటంటే వాళ్ళుడి తల్లి, తల్లియుడియే ఆయుష్ ఆరోగ్యం, తల్లియుడి ఆస్తి బాస్తి ఎలా ఉంటుంది, తల్లి భూలోకత్తులో ఎలా ఉండబోతున్నారు, అది నాలుగోది పార్ట్గా చెప్పేది నాలుగవ చాప్టర్ అంటారు.
ఓకే.
అప్పుడు ఐదవది చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనుషుడి జీవిత కాలంలో సంతానం ఎలా పుడతారు, అప్ప సంతానం కొందరికి లేకుండా పోతుంది, అది ఎంతవల్ల కలగకుండా పోతుంది, అప్ప ఎగ్జాక్ట్ గా సంతానం ఎప్పుడు పుడతారు గురించి చెప్పేది అది ఐదవ చాప్టర్. అప్ప ఆరవది చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనుషుడి జీవిత కాలంలో మనకి ఎటువంటి రోగాలు వస్తుంది, అప్ప రోగాలు సరిచేయటానికి ఏ మందులు వాడుకోవాలి, వాళ్ళ జీవితకాలం వరకు ఆయుష్ ఆరోగ్యం గురించి చెప్పేది ఆరవది చాప్టర్. అప్ప ఏడవది చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనిషికి వివాహం ఎప్పుడవుతుంది, ఏ దిశ నుంచి వస్తారు, ఆడవాళ్ళైతే ఎటువంటి దిశలు వస్తుంది, మగవాళ్ళైతే ఎటువంటి వాళ్ళకి వివాహం గురించి చెప్పేది ఏడవది చాప్టర్. అప్ప ఎనిమిదవ చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనిషిడి ఆయుష్ ఏ వయసులో ఎటువంటి గండాలు వస్తుంది, ఆ గండాలు తప్పించుకోవటానికి మనకి ఏ పరిష్కారం, ఏ గుడికి వెళ్ళాలి, అది ఎనిమిదవ చాప్టర్. అప్పుడు తొమ్మిదవ చాప్టర్ ఏంటంటే తండ్రి గురించి చెప్పేది, తండ్రి ఆయుష్, తండ్రి ఆస్తిపాస్తులు ఎలా ఉంటుంది, గురు ఉపదేశం ఎలా ఉంటుంది చెప్పేది తొమ్మిదవ చాప్టర్. అప్ప పదియావది చాప్టర్ ఏంటంటే ఉద్యోగం, జాబు, వ్యాపారం గురించి చెప్పేది పదియవది చాప్టర్. అప్ప పదకొండవది చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనిషి లైఫ్లో లాభాలు ఏ రూపంగా వస్తుంది, అప్ప ఎటువంటి సంపాద్యం మనకు ఉండుతుంది, ఇతర దేశాల యోగం ఎలా ఉంటుంది చెప్పేది పదకొండవది చాప్టర్. అప్పుడు పన్నెండవది చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనిషి జీవితంలో ఎటువంటి ఖర్చులు వస్తుంది, అప్ప ఏ రూపంగా ఖర్చులు వస్తుంది, వాళ్ళ కష్టాలు సరిచేయటానికి పన్నెండవది చాప్టర్ చెప్పేది. అప్పుడు పదమూడవది చాప్టర్ ఏంటంటే పూర్వ జన్మలో ఒక్కొక్క మనిషి ఎక్కడ పుట్టారు, అప్ప పూర్వ జన్మలో ఎక్కడ పుట్టారు, ఏ పాపకర్మం చేశారు, దానివల్ల ఈ జన్మలో మనకు రాబోయే సమస్యలు ఏంటి, ఆ సమస్యలకి ఏ గుడికి వెళ్ళాలి, ఏ పరిష్కారం చేసుకునేది పదమూడవది చాప్టర్. అప్పుడు పద్నాలుగవ చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనిషిడి జీవితంలో కళ్ళు దృష్టి, నరదృష్టి, ఈశ ఉంది కాబట్టి అప్ప అది సరి చేయటానికి ఏ దేవుడియే మంత్రத்தை చేసుకోవాలి, అప్ప ఎటువంటి మంత్రం చేసుకునేది పద్నాలుగవ చాప్టర్. అప్ప పదిహేనవ చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనిషిడి జీవిత కాలంలో మనకు ఎటువంటి రోగాలు వస్తుంది, అప్ప మనకు డాక్టర్కే వెళ్ళి సరిగా ఉండకుండే లోకాలు కూడా అప్ప నాడి జ్యోతిడంలో తాళపత్ర గ్రంథంలో ఏ మందులు వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి రాసి పెట్టి ఉన్నారు. అప్ప పదహారు చాప్టర్ ఏంటంటే పొలిటికల్ గురించి చెప్పేది, అంటే రాజకీయం గురించి, అప్ప వాళ్ళ జీవితంలో రాజయోగం ఎలా ఉంటుంది ఇది గురించి చెప్పేదమ్మా. పదహారు చాప్టర్కి ఒక్కొక్క మనిషి భవిష్యత్ కాలం వరకు తాళపత్ర గ్రంథంలో రాసి పెట్టి ఉన్నారు,
ఓకే. సో ఇలా ఉండబోతుంది భవిష్యత్ అనేది మూడు వేల సంవత్సరాల క్రితమే ఇవన్నీ గ్రంథాల్లో రాసి ఉంచారు.
రాసి పెట్టి రాసి పెట్టారు.
మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది గురుగారు?
ఇది ఏంటంటే అది పారంపర్యంగా ఐదు జనరేషన్గా మనం చేస్తున్నాం. ఇది పారంపర్య కుల పని వృత్తి అంటారు. ఇది ఇది ఏంటంటే ఇది పారంపర్యంగా చేస్తే ఇప్పుడు ఐదవ జనరేషన్లో మా రమేష్ స్వామి ఆశీర్వాదంలో మనం చేస్తున్నాం
ఓకే. రమేష్ స్వామి గారి ఆశీర్వాదంలో మీరు నేర్చుకున్నారు ఇది.
మనం చేస్తున్నాం.
ఓకే. కానీ ఈ మధ్యన చూసినట్లయితే ఈ nadi jyothisham అనే పేరు మళ్ళీ వినిపిస్తుంది.
అవును
అంటే గత కొన్ని సంవత్సరాలుగా nadi jyothisham అనేది ఆగిపోయింది, అంటే వినిపించడం ఆగిపోయింది.
అవును
ఎక్కడ చూసినా జాతకాలు చెప్తామంటే చేతి రేఖలను చూసి చెప్తాము, డేట్ ఆఫ్ బర్త్ చూసి చెప్తాము, ఇవే ఎక్కువ వింటున్నాం.
అవును
కానీ nadi jyothisham అనేది ఇప్పుడు మళ్ళీ వినిపిస్తుంది.
అవును
అంటే తెలుగు రాష్ట్రాల్లో కొంచెం ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది.
అవును.
సో అంటే ఎందుకు మళ్ళీ ఈ పేరు అనేది వినిపిస్తుంది? nadi jyothisham మీద పట్టు మళ్ళీ ఎందుకు స్టార్ట్ అయింది అంటారు?
ఇప్పుడు నాడి చేయడం అంటే ఏమంటే కొందరికి తెలవకుండా పోయింది, ఇది సీక్రెట్ ఏంటి అది ఎట్లా చెప్తారు.
అవును.
ఇప్పుడు మా మామూలు చేసి నాడి చేసిన తేడా ఏంటంటే మామూలు చేసి వాళ్ళ పేరు ఉండాలి, లేకపోతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే మాత్రమే చెప్పబడతారు. nadi jyothisham ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు, పేరు వివరాలు అవసరం లేదు, పేరు గురించి చెప్పే జ్యోతిషం కాదమ్మా. ఇది వేలుముద్ర ప్రకారం చెప్పేది కాబట్టి ఇప్పుడు మనిషి జనాలకు తెలిసింది కాబట్టి అందువల్ల మన హైదరాబాద్లో బ్రాంచ్ పెట్టి మనం చెప్పబడుతున్నాం.
ఓకే, ఇక్కడ స్టార్ట్ చేసి ఎన్నాళ్ళు అయిందండి?
ఇప్పుడు స్టార్ట్ చేసి మూడు సంవత్సరాల దగ్గర వచ్చిందమ్మా.
ఓకే గురుగారు, ఇప్పుడు వేలు ముద్ర అంటున్నారు కదా, వేలు ముద్రని బట్టి ఆ సిక్స్టీన్ పాయింట్స్ ఏమైతే ఉన్నాయో దాన్ని మీరు అంటే ఒక్క వేలు ముద్రని బట్టి అన్ని చెప్పేస్తారా?
ఇప్పుడు ఒక వేలుముద్ర ప్రకారం ఇప్పుడు మీరు తెలుసుకో, ఆడవాళ్ళు తెలుసుకోవాలంటే వాళ్ళు వేరు భార్య భర్త ఒకరు ఒకరు వేలు ముద్ర ఇస్తే సరిపోతుందమ్మా. వాళ్ళ గురించి మొత్తం వాళ్ళ డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు భర్త ఇచ్చారంటే వాళ్ళ భార్య జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళ పిల్లల జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, మొత్తం డీటెయిల్స్ గా వస్తుంది.
పిల్లల జీవితం కూడా మొత్తం అందులో కలిపి వస్తుంది.
పిల్లల జీవితం వాళ్ళ జీవిత కాలం వరకు ఎలా ఉండబోతున్నారు, ఎటువంటి చదువు చదవబోతున్నారు, పిల్లల వల్ల తల్లిదండ్రులకి మంచి చెడు ఏమొస్తుంది, వాళ్ళ పిల్లల లైఫ్ మొత్తం టోటల్ గా తెలుసుకోవచ్చు.
ఓకే, సో మీరు స్పెసిఫిక్ గా ఎలాంటి సమస్యలకి పరిష్కారం చూపిస్తారు?
ఇప్పుడు నాడి జ్యోతిషంలో అన్నిటికీ పరిష్కారం చెప్పి ఉన్నారు. ఈ ఒకటికి మాత్రం చెప్పలేదు. వాళ్ళ కుటుంబంలో కష్టాలు కానీ, అబ్బా వాళ్ళ జీవిత కాలంలో తీరకుండా కష్టాలు ఉన్నా కూడా అన్నిటికీ రెమెడీస్ చెప్పి ఉన్నారు.
సో ఇప్పుడు ఎలా అయితే నేను ఇందాక అన్నాను కదా, జాతకాలు చెప్తాము అనేది, అందులో ఎవరిని నమ్మాలి అనేది ఎవరికి అర్థం కావట్లేదు.
అవును
ఎందుకంటే అందరూ ఉన్న వేషధారణ ఏదైతే ఉంటుందో అది కానీ, బోర్డులు, రూమ్ డెకరేషన్ దగ్గర నుంచి ఓకే నిజంగానే వీళ్ళు జాతకం చెప్పేస్తున్నారని నమ్మేస్తూ ఉంటాం.
అవును
మరి అదే విషయానికి ఇప్పుడు ఈ నాడి జ్యోతిష్యానికి వస్తే ఎవరిని నమ్మాలంటారు? అంటే ఆ నమ్మకం కుదరాలంటే ఆ పర్సన్ ఎలాంటి వాళ్ళు అయి ఉండాలి?
అదే నాడి జ్యోతిష పర్సన్ ఏంటంటే కరెక్ట్ గాన కులం ఉండే వాళ్ళ దగ్గర కరెక్ట్ గా పోతే కరెక్ట్ గానే మీకు సొల్యూషన్ దొరుకుతుందమ్మా. ఇప్పుడు నాడి జ్యోతిషం అంటే వల్లువర్ కులతులో ఉండే వాళ్ళు మాత్రం కరెక్ట్ గా మీరు చెప్పబడతారు.
అంటే అది మరి వెళ్ళిన మాకు తెలియదు కదా వాళ్ళు ఏ కులస్తులు, ఎక్కడ ఉన్నారు, ఏంటి అనేది.
వాళ్ళ కులంస్థాలంటే కరెక్ట్ గా వాళ్ళ పూర్వీకులు ఎక్కడంటే వైదీశ్వరం పోయి తమిళనాడులో ఉండగలుగుతారు.
అక్కడ
అక్కడ ఉండే వాళ్ళే ఇక్కడ కరెక్ట్ గా మీరు ఫాలో చేయగలుగుతారు.
ఓకే, అంటే ఇప్పుడు గురుగారు ఇంకొక డౌట్ ఏంటంటే, కొంతమంది మనం హిందూస్కే చెప్తాము, ముస్లిమ్స్ కి క్రిస్టియన్స్ కి చెప్పము అని కొంతమంది అంటారు. లేదు వాళ్ళకు కూడా మేము చెప్తాము అంటారు. ఈ nadi jyothisham అనేది ఏ కులస్తులకి ఏ మతస్థులకైనా చూడొచ్చు అంటారా?
nadi jyothisham అంటే అన్ని కులస్తులకు అన్ని మనుషులకు రాసి పెట్టారు. మా కులం మతం ఏంటంటే మనిషిగా డివైడ్ చేసేది అనమాట.
ఓకే,
దీనికి దానికి సంబంధం లేదమ్మా. nadi jyothisham అంటే అన్ని కంట్రీ వాళ్ళకి, అన్ని మత వాళ్ళకి, అన్ని లాంగ్వేజ్ వాళ్ళకు అందరికీ ఏంటంటే వేలుముద్ర ప్రకారం చెప్పబడతారు. అందువల్ల అందరు మనుషులకు అందరికీ తెలుసుకోవడానికి కుదురుతుంది.
అంటే ఒక వేలు ముద్ర అంటే ఈ ఒక్క పాటను బట్టి మనిషి జీవితాన్ని ఎలా చదువుతారు అసలు?
అది నాడి జ్యోతిషం అంటే ఏంటంటే వేలుముద్ర ప్రకారం రాసేది. అప్ప వేలుముద్రలో ఏంటంటే ఒక్కొక్క మనిషికి చుక్కలు ఉంటుంది, కొందరికి చక్కెర ఉంటుంది, కొందరికి శంఖమం ఉంటుంది. అప్ప ఒక్కొక్క మనుషుడి వేలుముద్ర ప్రకారం తాళపత్ర గ్రంథం మ్యాచ్ అవ్వాలి.
ఓకే
అప్ప తాళపత్ర గ్రంథం వేలుముద్రయి మీ వేలుముద్ర కరెక్ట్ గా మ్యాచ్ అయినదా, దాంట్లో వాళ్ళ భవిష్యత్తు ఎగ్జాక్ట్ గా ఎలా ఉండుతుంది, ఎలా ఉండపోతుంది, ఎలా నడవపోతుంది, మొత్తం డీటెయిల్స్ గా ఉండుతుంది చెప్పబడదాం.
ఓకే, సో దాన్ని బట్టి మీరు చదువుకున్న ఇది నేర్చుకున్నది ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు జాతకం అనేది చెప్తారు.
అవును, చదువు దా దాని ప్రకారం చెప్పబడతాం.
ఓకే, మీ ఎక్స్పీరియన్స్ లో ఒక క్రిటికల్ సిచ్యువేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే నమ్మరు, ఇలాంటి నమ్మరు, నేను నమ్మనని తెలిసే వచ్చాను మీ దగ్గరికి అని చెప్పి వాళ్ళకి మీరు నమ్మకం కలిగించిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయంటారా?
ఇప్పుడు ఏంటంటే అమ్మా, నాడి చూసిన కొందరికి తొందరగా ఎవరు నమ్మరు. అప్పుడు నాడి చూసిన మన దగ్గర వచ్చిన తర్వాత వేలుముద్ర ఇచ్చిన తర్వాత మీరు ఈ పేరు వివరాలు మొత్తం మీరు ఏం చెప్పేది ఏముండదు, దాంట్లో అన్ని రాసి పెట్టి ఉంటుంది. అప్ప దాంట్లో మీరు పేరు, తల్లి పేరు, తండ్రి పేరు, మీరు ఫ్యామిలీ వివరాలు దాంట్లో అన్ని కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అప్పుడు మ్యాచ్ అయినప్పుడు వాళ్ళ జీవితం దాంట్లో కరెక్ట్ గానే ఉంటుంది, దాంట్లో తప్పు రావటానికి వీలు ఉండదు.
వేలుముద్ర ఇస్తే మీరు పేరుతో సహా అన్నీ చెప్పేస్తారా?
ఒక వేలు ముద్ర వేస్తే వాళ్ళ పేరుతోటి వాళ్ళకు మొత్తం ఉంటుంది. అదే ఈ వయసు కాలంలో ఈ పర్సన్ తెలుసుకోవాలని విధి ప్రాప్తనే ఉండే మాత్రం వాళ్ళ పేరు వివరాలు దాంట్లో ఉంటుంది, అందరికీ దొరుకుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు నేను వేలుముద్ర ఇచ్చా అనుకోండి, మీరు నాకు ఎంతసేపటికి నా వివరాలు అనేది చెప్తారు?
మనం ముందే కరెక్ట్గా చెప్పు. వేలు ముద్ర ఇచ్చిన మాక్సిమం ఒక వన్ అవర్ టైం పడుతుంది.
ఓకే
వన్ అవర్ లోపల దొరికింది అనుకోండి మొత్తం మీరు భవిష్యత్తు మొత్తం తెలుసుకోవచ్చు. సపోజ్ మీరు సంబంధించిన పత్రాలు మన దగ్గర లేదనుకోండి, మనం వే మీరు ఈ వేలు ముద్ర మన హెడ్ ఆఫీస్ వైదీశ్వరం పోయి తమిళనాడు ఆశ్రమం పంపించి అక్కడి నుంచి మళ్ళీ తెచ్చిన తర్వాత మీకు భవిష్యత్తు చెప్పబడతాం.
ఓకే గురువు గారు, సో ఫైనల్ గా మిమ్మల్ని మేము కాంటాక్ట్ చేయాలి అంటే ఎలా అండి? అంటే మీ బ్రాంచ్ ఎక్కడ ఉంది హైదరాబాద్ లో?
మనకి కాంటాక్ట్ చేయాలంటే అమీర్పేట మధురా నగర్ అమ్మ, Ameerpet Madhura నగర్లో మనకు బ్రాంచెస్ ఆఫీస్ ఉంది.
Okay
హెడ్ ఆఫీస్ వైదీశ్వరన్ కోవిల్, తమిళనాడు, వైదీశ్ Tamil Nadu.
head office Tamil Nadu. Okay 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 గురుగారు, thank you so much అండి.
ఇది branches office Ameerpet Madhura Nagar. ఓకే, నమస్తే.
అండ్ చూస్తున్నారు కదండి, ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు కూడా నాడి జ్యోతిష్యం చెప్పించుకోవాలి అనే ఆసక్తి ఉన్నట్లయితే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేయండి.